Welcome to our channel. ఈ వీడియోలో మనము kumbha rasi జాతకులకు రేపటి నుంచి రాబోయేటటువంటి పది నెలల్లో కూడా కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఈ రాశి వారికి ఉండబోతుంది మనం ముఖ్యమైనటువంటి విషయాల రూపంలో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశిలో ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రము ఒకటవ పాదము, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటూ ఉంటాయి. వీరందరికీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఫలితాలు అనేవి వర్తిస్తూ ఉంటాయి. ఈ రాశి జాతకులకు ముఖ్యంగా గ్రహాల యొక్క స్థితిగతులను పరిశీలించినట్లయితే గురువు, శని, రాహు గ్రహాల స్థితి అనేది చాలా ముఖ్యం. ఎందుకు అని తీసుకున్నట్లయితే నాలుగు గ్రహాలు కూడా ఒక సంవత్సరముకు పైబడి ఒక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి కనుక రహస్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు మీ యొక్క జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. కాకపోతే జూలై మాసం ఒకటవ తేదీ నుంచి పదిహేడు నవంబర్ మాసాల మధ్య వక్రీకరణ చెందుతూ ఉంటారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం మూడవ స్థానం మేషంలో సంచారం చేస్తూ ఉంటారు ముప్పై ఏప్రిల్ వరకు కూడా. దాని తర్వాత మే మాసం ఒకటవ తేదీ నుంచి సంవత్సరం పాటుగా నాలుగవ స్థానం చతుర్థ స్థానమైనటువంటి వృషభ రాశిలో వృషభ రాశిలో స్థితి పొంది సంచారం చేస్తూ ఉంటారు. రాహుగ్రహము వీరికి ద్వితీయ స్థానం అంటే మీనంలో సంచారం చేస్తూ ఉంటారు. కేతువు అష్టమ స్థానంలో స్థితిని పొంది ఉంటారు. మనం ముఖ్యమైనటువంటి విషయాలను కనుక గమనించినట్లయితే మొదటిగా ఈ రాశి జాతకులు రహస్యాధిపతి శనైశ్వరుడు ఈ సంవత్సరము మొత్తము కూడా ఈ రాశి వారికి జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఏ ఇంటి వారు ఆ ఇంట్లో ఉన్నట్లయితే చాలా కంఫర్టబుల్ గానే ఉంటూ ఉంటారు. అదే విధంగా రహస్యాధిపతి అయినటువంటి శని భగవానుడు మూల త్రికోణ స్థానము కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఎంతో అద్భుతంగా ఉంది. మీ యొక్క జన్మ జాతక చక్రం శని కనుక అనుకూల స్థితిలో ఉన్నప్పటికీ లేదా బలంగా ఉన్నప్పటికీ మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నా కూడా ఖచ్చితంగా మీ యొక్క పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు. ఎన్నో ప్రణాళికలు వేసుకొని ముందుకు సాగడం అనేది వెళ్తూ ఉంటుంది. ఎన్నో కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఎందుకు అంటే శనీశ్వరుడు ఒక సిస్టమాటిక్ ప్లానెట్, ఒక కర్మకు కారకుడిగా చెప్తూ ఉంటారు. కాకపోతే జూలై మాసం ఒకటవ తేదీ నుంచి నవంబర్ మాసం పదిహేనవ తేదీ మధ్యలో ఆయన వక్రీకరణ చెందుతూ ఉంటారు. అలా వక్రీకరణ చెందినప్పుడు రహస్యాధిపతి లగ్నాధిపతి ఆయనే కాబట్టి ఆ యొక్క మధ్య కాలంలో కాస్త లేజినెస్ ఆవహించడం అనేది జరుగుతూ ఉంటుంది. బద్ధకం కూడా వస్తూ ఉంటుంది. పోస్ట్ పోన్ చేయటం, అదేవిధంగా ఇవాళ చేద్దాం అనుకున్నటువంటి పని రేపు చేయటం, ఇలా చేస్తూ ఉండేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఏర్పడుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సమయం బద్ధకం ఆశించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నడక, ప్రాణాయామం, ధ్యానము, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవటం, డైలీ పట్టుదలగా మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటో ఎవ్రీడే కూడా టూ పాయింట్స్ అనేవి రాసుకుంటూ ఉండటం, దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకుంటూ ఉండటం, ముందుకు కనుక వెళ్తూ ఉన్నట్లయితే అద్భుతంగా అమోఘంగా ఉంటూ ఉంటుంది. తర్వాత విషయం కనుక గమనించినట్లయితే రాహుగ్రహము ఈ రాశి జాతకులకు ద్వితీయ స్థానం సంచారం చేస్తూ ఉన్నారు. ధనం అనేది డెఫినెట్ గా ఇస్తూ ఉంటారు. కమ్యూనికేషన్ లో రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు, మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు, సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వ్యక్తులు, బిహైండ్ the screen ఎవరైతే మీడియా రంగంలో ఉన్నారో వారందరికీ కూడా మంచి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి ఎన్నో అవకాశాలు రావడానికి అవకాశాలని ఉన్నాయి. కానీ ప్రధానంగా అదే రకంగా ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వృధా ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గించుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ధనాన్ని సేవ్ చేసేటటువంటి విధంగా మీ యొక్క ప్రణాళికలు అనేవి వేస్తూ ఉంటారు. అలా ప్రణాళికలు వేసుకోవడం అనేది చాలా మంచిది. తర్వాత పాయింట్ కనుక తీసుకున్నట్లయితే శుక్రగ్రహం కుజగ్రహం యొక్క కలయిక అనేది మొదట్లో మీకు పన్నెండవ స్థానం ఉంటూ ఉంటుంది. పదిహేనవ తేదీ మార్చి వరకు కూడా ఉంటుంది. కుజగ్రహం మీకు మూడు మరియు పదవ స్థానాధిపతి, శుక్రుడు నాలుగు మరియు తొమ్మిదవ స్థానాధిపతి. వర్క్ ప్రాంతంలో కావచ్చు, చదువుకునే ప్లేస్ లో కావచ్చు, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది గురి కావడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాల్సినటువంటి సమయం. కుజుడు మేల్ ప్లానెట్, శుక్రుడు ఫిమేల్ ప్లానెట్ ట్వెల్త్ హౌస్ లో ఉన్నాయి కాబట్టి తర్వాత విషయం ఏంటంటే ముఖ్యంగా గురుగ్రహం మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. గురువు మూడవ స్థానంలో ఏడవ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. డబుల్ ట్రాన్సిట్ అనేది కొనసాగుతూ ఉంది. కుజ శనుల యొక్క దృష్టి అనేది సప్తమ స్థానం మీద కొనసాగుతూ ఉంది. కాబట్టి ముప్పై ఏప్రిల్ వరకు కూడా వివాహం కానటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నా వివాహం కుదరడం కావచ్చు, వివాహం జరగడం కావచ్చు, తప్పకుండా జరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. చాలా బలంగానే అవకాశాలు అనేవి ఉన్నాయి. వీరికి జన్మ జాతక చక్రం ఏడవ స్థానం కానీ ఐదవ స్థానం, పదకొండవ స్థానం దశలు కానీ అంతర్దశలు జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా వివాహం అవడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత విషయం కనుక గమనించినట్లయితే ఎప్పుడైతే గురుగ్రహము ఐదవ స్థానానికి సంచారం చేస్తూ ఉంటారు, గురుగ్రహము ద్వితీయ లాభాధిపతి చతుర్థానికి వెళ్ళి పదవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. లాభాధిపతి చతుర్థ కేంద్రానికి వెళ్ళి పదిని చూస్తూ ఉన్నాడని ఉద్యోగంలో ఉన్నతి, promotions, name and fame, senior సహకారం ఇవన్నీ కూడా డెఫినెట్ గా మే మాసం నుంచి కూడా మీకు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. దీనిలో నో డౌట్ అనే చెప్పాలి. తర్వాత విషయం కనుక గమనించినట్లయితే నాలుగవ స్థానానికి గురువు సంచారం చేసినప్పుడు నాలుగవ స్థానం అంటే ప్రాపర్టీ, వాహనము, ఇల్లు, ఫ్యామిలీ హ్యాపీ, కుటుంబ సంతోషం. కాబట్టి ఏమిటనంటే ఎప్పుడైతే గురుగ్రహము మే మాసం నుంచి మీకు నాలుగవ స్థానానికి సంచారం చేస్తూ ఉంది, ఖచ్చితంగా మీ యొక్క కుటుంబం నుంచి మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఉంటూ ఉంటుంది. మీరు కొనుక్కున్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ఇల్లు కావచ్చు, వాహనాలు కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, ఇవన్నీ కూడా సమకూరడానికి అవకాశాలనేవి ఉన్నాయి. గురుడు వృషభ రాశి శుక్రునితోనే ఉంటాడు. సహజ ద్వితీయ స్థానము ప్రాపర్టీ స్థానం ప్రాపర్టీ స్థానంలో ఉన్నారు కాబట్టి మధ్యలో కేతువు యొక్క దృష్టి ఉంది కాబట్టి చిక్కులు చికాకులు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడము అల్టిమేట్ గా వస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు అనేవి కామన్ గా వస్తూ ఉంటాయి. ఏవి ఇబ్బందులు ఏవైతే లేవు. Your reach your goal. తర్వాత విషయం కనుక తీసుకున్నట్లయితే హెల్త్ పరంగా అక్టోబర్ మధ్యకాలం ఏదైతే ఉందో చిన్న చిన్న అనుకూలతలు అయితే వస్తూ ఉంది. ద్వితీయం అంటే వాక్స్థానం, ఫుడ్ తీసుకునేటటువంటి నోరు కూడా అన్హెల్తీ ఫుడ్ అనేది తీసుకోకుండా ఉండటమే మంచిది. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ చేసుకోవడం అనేది చాలా మంచిది. జూలై మాసం నుంచి అక్టోబర్ వరకు కూడా గ్రహాలైతే అనుకూలతలు లేవు కాబట్టి ఆ మధ్యలో కాస్త హెల్త్ చెకప్ అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలా కేర్ఫుల్ గా ఉంటే మంచిది. తర్వాత విషయం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క గురుగ్రహం ముప్పై ఏప్రిల్ వరకు మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. బిజినెస్ ద్వారా ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. బిజినెస్ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త అగ్రిమెంట్లు అనేవి చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సిబ్లింగ్స్ కూడా సహకరిస్తూ ఉంటారు. మీ యొక్క వ్యాపారాల కోసము నెట్వర్కింగ్ మార్కెటింగ్ కావాలి, అల్టిమేట్ వేస్ ద్వారా కూడా కొంత గ్రో చేసుకునేటువంటి అవకాశాలు అనేవి చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క క్రిప్టో కరెన్సీ కావచ్చు, వర్చువల్ ప్రాపర్టీస్ మీద కావచ్చు, స్టాక్ మార్కెట్, క్రిప్టో కరెన్సీకి ఇవన్నీ కూడా ఇలాంటి వాటి మధ్య పర్టికులర్ గా ఆగస్ట్ నుంచి నవంబర్ మధ్యలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ధనం కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండండి. ఎక్స్పర్ట్స్ యొక్క సలహా సంప్రదింపులు తీసుకుంటే సరిపోతుంది. మే తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా చూసినా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మే తర్వాత స్టూడెంట్స్ కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. బహుదూరాలకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ట్వెల్త్ హౌస్ ని చూస్తూ ఉంటాడు కాబట్టి ట్వెల్త్ అనేది విదేశ హైయర్ ఎడ్యుకేషన్, వృత్తి విద్యా కోర్సులు కొంతమంది విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఏర్పడతాయి. ఈ విధంగా ఎన్నో యోగాలు, చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కుంభరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.